కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అక్షయ తృతీయ సందర్భంగా శుక్రవారం సాయంత్రం విశ్వశాంతి లోక కళ్యాణం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తి గ్రామంలోని శ్రీ దుర్గాభవాని సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు అత్యంత వైభవంగా మహాలక్ష్మి యాగం జరిగింది. మన రాష్ట్రం నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై సామూహికంగా హోమం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హోమం చేశారు. శేషవాహనంలో విష్ణువును మహాలక్ష్మి ప్రత్యేకంగా అలంకరించి మరోపక్క శివపార్వతులను అలంకారం చేసి భక్తుల దర్శనార్థం నుంచి పూజాది కార్యక్రమాలు చేశారు. మహాలక్ష్మి పాశుపత హోమం, మూలమంత్ర హోమం, శ్రీ సూక్త హోమం, జయాది హోమం, పూర్ణాహుతి, కలస ఉద్వాసన, సంప్రోక్షణ ఆశీర్వచన కార్యక్రమాలు జరిగాయి. హోమ అనంతరం భక్తులు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ అర్చకులు కిషోర్ స్వామి ఈ కార్యక్రమాన్ని విశేషంగా తలపెట్టారు.
ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
నమో నిజీరవే వ్రజరాజారణ్యానాం పతయే నమః.
ఓం శ్రీ ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం
గిరిద్రదాంగురుమాం శ్రీ జగత్.
శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః స్వాహ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
శివేన వచసా త్వా గిరిజాస్థావదామజయధానः సర్వమిజ్జగదేత్మకం సుమనాస.
ఓం ద్వే త్రీణి చత్వారి. ఓం అగ్నయే దుష్టకృతయే స్వాహ.
గురు దక్షిణామూర్తి నమః, మహాగణపతి నమః, దుర్గాభవాని రామలింగేశ్వర సపరివార దేవతాభ్యో నమో నమః. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ఈ యొక్క మహాపుణ్యక్షేత్రమైన దగదర్తిలో శివాలయం నందు ప్రతి నిత్యం కూడా అనేకమైన హోమాలతో పాటు సమస్త దేవతలందరికీ కూడా పూజ అర్చన సంపూర్ణమైన కార్యక్రమాలతో పాటు స్వామివారికి ప్రతిరోజు కూడా ఏకాదశి రుద్రాభిషేకము, అమ్మవారికి లలితా సహస్రనామ కుంకుమ పూజ జరిపించుకుంటూ ప్రతిరోజు పలకీ సేవ కార్యక్రమాలతో నిరంతరం 24 గంటల అన్నదాన కార్యక్రమాలతో గోసేవతో అనేకమైన గోవులను సంరక్షిస్తూ సకల భక్తాదులు అందరినీ కూడా కులమత భేదాలు లేకుండా అందరినీ కూడా సమానంగా చూస్తున్న యొక్క మహాపుణ్యక్షేత్రం నందు ఈ క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా శుభాలు జరగాలని చైత్ర మాసంలో పుత్రకామేశ్ యాగాన్ని జరిపించడమైనది. దీంట్లో అనేక మంది వేల మంది దంపతులు పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క యాగాన్ని నిర్వహిస్తున్నాం చైత్ర మాసంలో. దానివల్ల సంతానం లేని వారందరికీ కూడా పరిపూర్ణంగా సంతానం కలిగి తీరుతూ ఉన్నది ఈ యొక్క మహాపుణ్యక్షేత్రం అడుగుపెట్టిన దానివల్ల. వైశాఖ మాసంలో ఈనాడు అక్షయ తృతీయ సందర్భంగా 300 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ యొక్క పర్వదినం నాడు ప్రతి ఒక్కరి గృహాలన్నీ కూడా శోభిలమానంగా ఉండాలని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఈ యొక్క యాగాన్ని 3 రోజుల నుంచి త్రయాణిక దీక్షతో తలపెట్టాం. 2 రోజులు పూర్తి చేసుకుని ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా మహాఫలితాన్ని అందించాలని ఈ యొక్క యాగాన్ని లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైన హోమాది కార్యక్రమాలన్నీ కూడా అనేక మంది వేద పండితుల ద్వారా జరిపించడం అవుతున్నది. దీనివల్ల ఈ యొక్క రాష్ట్రము, దేశము, ప్రపంచము కూడా సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనలన్నీ కూడా ధర్మ మార్గంలో నడిచి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని యాగం చేస్తున్నాం. ఈ సంవత్సరము ప్రతి మాసంలో కూడా ఒక్కొక్క విశేషమైన యాగాన్ని జరిపించబడి లోకరక్షణ కోసం, ప్రపంచ శాంతి కోసము పాటుపడడానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో సఫలీకృతమవుతూ సమస్త జనవాళికి కూడా సుఖ సంతోషాలను ఇవ్వడానికి భగవంతుని యొక్క పాదపద్మాలను నమస్కరిస్తున్నాం. ఈ యొక్క మాసంలో వైశాఖ మాసంలో లక్ష్మీ యాగము పరిపూర్ణమవుతూ ఉన్నది. వచ్చే మాసమైన జ్యేష్ఠ మాసంలో అత్యంత విశేష ఫలప్రదమైన సుదర్శన మహాయాగం కూడా 16వ తారీఖు ఆదివారము వచ్చే నెలలో ప్రవేశపెట్టడం జరుగుతున్నది. దానివల్ల కూడా అనేకమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రకంగా ప్రతి మాసం కూడా కొన్ని వేల మంది యొక్క యాగాలను చేసి ఈ యొక్క భూమిని సస్యశ్యామలం చేసి ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి భగవంతుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి ఉన్నది. కావున భక్తాదులందరికీ కూడా ఈ సంవత్సరం సుఖ సంతోషాలతో వర్ధిల్లడానికి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, పరిపూర్ణమైన ఐశ్వర్యాన్ని కలిగించాలని ఆ యొక్క దుర్గామ రామలింగేశ్వర సపరివార దేవతలందరినీ కూడా పాదాభివందనం చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.